Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, పులివెందుల్లో YS Sunitha ప్రచారం టీడీపీకి ఎడ్జ్ తీసుకొస్తుందా అని చెప్పి మనం ఒక టైటిల్ పెడతాం జరిగింది. అంతే సీరియస్గా ఈ రోజున పులివెందుల జెడ్పీటీసీ ఎన్నిక ప్రచారంలో YS Sunitha ఇన్వాల్వ్ అవుతున్నారు. అఫిషియల్గా ఆమె మైక్ పట్టుకొని టీడీపీ తరపున ప్రచారం చేస్తున్నానని చెప్పకపోయినా, టీడీపీ తరపున మాట్లాడుతున్నానని చెప్పకపోయినా, ఈరోజు ఆవిడ అవినాష్ రెడ్డి కేంద్రంగా, జగన్మోహన్ రెడ్డి కేంద్రంగా చేస్తున్న విమర్శలు అక్కడ స్థానిక ప్రజలను కూడా ఆలోచనలో పడేస్తూ ఉన్నాయి, డైలమాలో పడేస్తూ ఉన్నాయి. ఈ రోజున తనని ఎలాగ జగన్మోహన్ రెడ్డి కానీ అవినాష్ రెడ్డి కానీ మోసం చేస్తూ వచ్చారో, ఈరోజు పులివెందుల ప్రజలను కూడా వాళ్ళు అంతే మోసం చేస్తూ ఉన్నారు. ఆ రోజు జరిగిన పరిణామాలే ఈ రోజు జరుగుతూ ఉన్నాయి. ఆ రోజు తెర మీద తెచ్చిన మోసాన్నే మరోసారి అక్కడ ప్రజల ముందు మోసం ఉంచే ప్రయత్నం చేస్తున్నారు అని కూడా ఆవిడ సంచలన ఆరోపణలు చేశారు. తన తండ్రి హత్య కేసులో ప్రధాన సూత్రధారి అవినాష్ రెడ్డి అని డైరెక్ట్గా ఆమె మాట్లాడుతూనే, మరోవైపు అలాంటి తతంగానే మరోసారి తెర మీదకి తీసుకొస్తా ఉన్నారు, పులివెందుల ప్రజల్ని మాయ చేసే ప్రయత్నం జరుగుతూ ఉందని ఒక సంచలన మాటలు మాట్లాడడం జరిగింది. లేటెస్ట్గా తన తండ్రి జయంతికి సంబంధించి ఆవిడ అక్కడ నివాళులు అర్పించారు. అంతేకాదు చాలా ఎమోషనల్గా మాట్లాడారు. సుదీర్ఘ పోరాటం ఆవిడది, ఆల్మోస్ట్ 5-6 ఏళ్ళు పోరాటం ఆవిడది. ఇప్పటికీ తన తండ్రి హత్య కేసు విషయంలో తనకు న్యాయం జరగలేదు. నిజంగా ఒక మహిళ అయ్యుండి ఆవిడ చేస్తున్న పోరాటం అనేది నిజంగా నవ్వుతున్న భవిష్యత్ ఎవరైనా హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిందే. ఎన్నికలకు ముందు ఆ రోజు చెప్తున్నారు ఆవిడ, ఇప్పుడు కూడా అదే చెప్తున్నారు. ముందుగా గుండెపోటు అన్నారు, తర్వాత గొడ్డల పోటు అన్నారు, సిబిఐ ఎంక్వైరీని కోరారు. ఇదంతా కూడా చంద్రబాబు మీదకి నెట్టే ప్రయత్నం చేస్తే నేను కూడా నిజమేమో అనుకున్నాను. ఎన్నికల తర్వాత అదే చంద్రబాబు చేతిలో కత్తి పెట్టి నారాసు రక్త చరిత్ర పేరుతో పేపర్లో కూడా వేయడం జరిగింది. తమకు అడ్డొచ్చిన అధికారులందరినీ కూడా ట్రాన్స్ఫర్ చేయించడం, హోల్డ్లో ఉంచడం జరిగింది. ఆ కేసు మొత్తాన్ని జగన్మోహన్ రెడ్డి ముందుగానే తన చేతుల్లోకి తీసుకున్నారు. తన ఇష్టం వచ్చినట్టు ఎడాపెడా ఆ కేసు విషయాన్ని ఆ సెంటిమెంట్గా మార్చుకుని ఎన్నికల్లో వాడుకున్నారు. 151 సీట్లతో సీఎం అయిన తర్వాత ఇదే జగన్మోహన్ రెడ్డి ఆ సిబిఐ కన్సెంట్ వెనక్కి తీసుకున్నారు. అప్పుడు పాపం సునీత ఫస్ట్ షాక్ అంటే అక్కడే అనుకోవాలి. ఆ తర్వాత ఆ కేసు విషయంలో ఎవరైతే ఆదినారాయణ రెడ్డి, బీటెక్ రవి లాంటి వాళ్ళతో చంద్రబాబు నాయుడే స్వయంగా మర్డర్ చేయించారని పేపర్ల మీద రాసి సంతకాలు పెట్టమని నన్ను అడిగారు. బట్ నేను సంతకాలు పెట్టనన్నాను అని చెప్పి ఈరోజు ఆమె ఒక బాంబ్ బ్లాస్ట్ చేయడం జరిగింది. ఇక అంతేకాదు, ఈరోజు గత 5 ఏళ్లుగా తాను పోరాటం చేస్తూ ఉన్నాను, నేను బాధితురాల్ని, యాక్చువల్గా నాకు న్యాయం జరగట్లేదు, తన తండ్రిని మర్డర్ చేసిన వాళ్ళంతా కూడా బయటే తిరుగుతున్నారు అంటూ కూడా ఆమె మరోసారి బాంబు పేల్చే ప్రయత్నం చేశారు. నిజంగా జగన్మోహన్ రెడ్డి సీఎం అయిన తర్వాత ఆయనకు భయపడి ఒక దశలో షర్మిల, ఆయన సొంత చెల్లి షర్మిలనే పక్క రాష్ట్రానికి వెళ్ళి పార్టీ పెట్టుకుంది. అటు విజయమ్మ కూడా జగన్మోహన్ రెడ్డి దగ్గర ఉండలేని పరిస్థితుల్లో భయపడిపోయి షర్మిల దగ్గర మద్దతుగా వెళ్ళింది. అలాంటి సమయంలో సునీత ఒక్కటే అయి పోరాడారు జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా, ఆయన చుట్టూ ఉన్న వ్యవస్థకి వ్యతిరేకంగా. ఆమెను అనేక రకాలుగా అసాసినేట్ చేశారు. తన ప్రాణాలకు భయం గొలిపేలా తన వెంట ఎంతోమంది నేతలు కూడా ఎంతోమంది పడిన పరిస్థితి ఉంది, ఎంతోమంది హ్యూమిలేట్ చేసిన పరిస్థితి అయితే ఉంది. సోషల్ మీడియా వేదిక ఆమెను వెంటాడారు, పాపం వెంటాడారు, వేధించారు, ఆమె క్యారెక్టర్ అసాసినేషన్ చేశారు. సజ్జల లాంటి వాళ్ళు కూడా చంద్రబాబు నాయుడు మౌత్ పీస్గా మాట్లాడుతుందంటూ కూడా ఆరోపణలు చేశారు. తన సొంత తండ్రిని ఆవిడే చంపుకుని మామేదేస్తుందంటూ కూడా అటు నర్రెడ్డి సునీత వాళ్ళ వైఫ్ నర్రెడ్డి రాజశేఖర రెడ్డిని, అదేవిధంగా నర్రెడ్డి సునీతని అనేక రకాలుగా షర్మిలాని చేసినట్టే క్యారెక్టర్ అసాసినేషన్ కూడా చేసే ప్రయత్నం చేశారు. అయినా సరే ఎక్కడ ఆమె వెనక్కి తగ్గలేదు. ఆల్మోస్ట్ ఏపీలో ఉన్న కేసును తెలంగాణలో కూడా మార్పించుకున్న పరిస్థితి అయితే ఉంది. ఏపీలో ఉంటే తనకు న్యాయం జరగదేమోనని ఆల్మోస్ట్ ఎప్పటికప్పుడు పీపీటీల పేరుతోని అటు మీడియాని కూర్చోబెట్టుకుని A to Z almost అది సిబిఐ ఎంక్వైరీకి కావాల్సిన ఎవిడెన్స్ మొత్తం సునీతనే సేకరించింది. మొత్తం పిన్ టు పిన్ ఎవిడెన్స్లు కూడా అటు లాయర్లకి, కోర్టులకి, అదేవిధంగా సుప్రీంకోర్టు నుంచి హైకోర్టు దాకా అందరికీ ఇస్తూ వచ్చింది, అన్నీ చేస్తూ వచ్చింది ఆమె. అందుకే చంద్రబాబు నాయుడు వైపు నుంచి, లోకేష్ వైపు నుంచి, పవన్ కళ్యాణ్ వైపు నుంచి ఆమెకు అంత అప్లాజ్ దక్కింది. అటు పులివెందుల ప్రజలు కూడా, కడప ప్రజలు కూడా ఆలోచనలో పడే పరిస్థితి. ఒక మహిళ అయ్యి ఉండి ఆ స్థాయిలో తన తండ్రి మర్డర్ కేసు విషయంలో ఆమె పోరాటం అయితే అందుకే ఆమెకు అంత అప్లాజ్ ఉంది, ఆమె మీద అంత సానుభూతి ఉంది. వివేకా కేసు విషయంలో ఇంకా అక్కడ ఆమెకు అన్యాయం జరుగుతోందనే సానుభూతి నిజంగానే ఉంది. ఇక అలాంటి పరిస్థితుల్లో ఆమె దగ్గర దాకా వెళ్ళి భాస్కర్ రెడ్డిని అరెస్ట్ చేయించింది. అవినాష్ రెడ్డి అరెస్ట్ అంటున్న సమయంలో సిబిఐ అధికారులని వాళ్ళు భయపెట్టి పక్కకు పంపించిన పరిస్థితి ఉంది. అందుకే ఆమె కొంత డిమోరలైజ్ అయ్యారు. ఎన్నికలు వచ్చాయి, ఎన్నికల్లో ఆమె పోటీ చేస్తానంటే ఆమెను వద్దని షర్మిల పోటీ చేశారు. షర్మిలాకు ఆమె మద్దతు ఇవ్వడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి పునాదులు రక్తంతో తడిచిపోయాయంటూ కూడా వాళ్ళు దారుణంగా మాట్లాడారు రోజు ప్రచారం. అవినాష్ రెడ్డిని అంతే టార్గెట్ చేశారు, అదేవిధంగా భారతీ రెడ్డిని కూడా అంతే టార్గెట్ చేశారు. తన తండ్రి మర్డర్ కేసు విషయంలో భారతీ రెడ్డి ఇన్వాల్వ్మెంట్ని కూడా మీడియా ముందు ఉంచే ప్రయత్నం చేశారు సునీత. సో ఈ క్రమంలోనే వాళ్ళ ప్రచారం షర్మిలాకి ఎంత లాభించిందో మనకు తెలియదు కానీ బట్ ప్రత్యర్థులకైతే మాత్రం ఎడ్జ్ తీసుకొచ్చింది. పులివెందుల, కడప అవినాష్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి గెలిచినప్పటికీ మిగతా చోట్ల మాత్రం ఆల్మోస్ట్ వైఎస్ఆర్సీపీ నలిఫై అయిపోయిన పరిస్థితి అయితే ఉంది. కొద్ది రోజులు కామ్గా ఉన్న సునీత ఈరోజు మరోసారి పించి చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఆల్మోస్ట్ విచారణ పూర్తయింది కాబట్టి త్వరితగతినైనా ఇంకా కేసు మీద ఫోకస్ పెట్టాలని ఆమె ధర్మాసనాన్ని కోరుతూ ఉన్నారు, సుప్రీం కోరుతూ ఉన్నారు. ఇంకోవైపు న్యాయం జరగాలని కన్నీళ్ళు కూడా పెట్టుకుంటున్న పరిస్థితి కనిపిస్తోంది. చిన్నప్పుడు తన తండ్రితో తిరిగిన అనుభవాలన్నీ కూడా గుర్తు చేసుకుంటూ ఎమోషనల్ కూడా అవుతూ ఉన్నారు ఆవిడ. అయితే ఇది పీక్ టైం. ఈరోజు కరెక్ట్గా పులివెందుల ఉప ఎన్నిక జరుగుతోంది, జడ్పీటీసీ ఎన్నిక. అది ఆల్రెడీ అదేదో రాష్ట్రం మొత్తం మీద సాధారణ ఎన్నిక, లోకల్ బాడీస్ జరుగుతున్నట్టు, లేకపోతే ఒక కీలకమైన స్థానానికి ఎన్నికలు జరుగుతున్నంతగా ఫోకస్ అవుతోంది ఆ ఉప ఎన్నిక. టీడీపీ వైఎస్ఆర్సీపీ పోటా పోటీగా అక్కడ ఒకరిపై ఒకరు యుద్ధం చేసుకుంటున్నారు, మాటల యుద్ధం చేసుకుంటూ ఉన్నారు, గ్రౌండ్ రియాలిటీస్లోకి వెళ్తూ ఉన్నారు. ఇలాంటి ఒక కీన్ సిచ్యువేషన్లో వైఎస్ సునీత అవినాష్ రెడ్డిని డైరెక్ట్ అటాక్ చేసేలాగా మాట్లాడడం కానీ, ఇంకొకసారి జగన్మోహన్ రెడ్డిని టార్గెట్ చేయడం కానీ లోకల్గా ఉన్న పులివెందుల్లో వైఎస్ వివేక సెంటిమెంట్ని ఆమె తెర మీదకి తీసుకొచ్చింది. ప్రజలందరూ కూడా ఇంకా వివేకాకు ఆయన మంచి పేరుంది అక్కడ, ఇంకా వివేకాకు న్యాయం జరగట్లేదని కూడా ఆలోచిస్తున్న సిచ్యువేషన్ ఉంది. ఈ ఫ్యాక్టర్ ఎంతవరకు పనిచేస్తుందంటే అల్టిమేట్గా ఈ ఫ్యాక్టర్ పనిచేసే అవకాశం కనిపిస్తుంది. లోకల్ సెంటిమెంట్ జెడ్పీటీసీ లాంటి ఎన్నికల్లో తప్పకుండా వర్కౌట్ అవుతుంది. సో ఈరోజు సునీత మాట్లాడుతున్న మాటలు కానీ ఇవన్నీ కూడా అవి నిజంగానే టీడీపీకి ఎడ్జ్ తీసుకొచ్చే పరిస్థితులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. మరి ఓవరాల్గా ఆల్మోస్ట్ YS Sunitha అనే ఆయుధం కూడా అటువైపు వెళ్ళిపోయింది కాబట్టి ఈరోజు ఇప్పుడున్న పరిస్థితుల్లో నిజంగా వైఎస్ఆర్సీపీ సూపులో పడ్డట్టే అనుకోవాలి. అవినాష్ రెడ్డిని జైలుకు పంపడమే ధ్యేయంగా సునీత చేస్తున్న ప్రచారం ఈరోజు పులివెందుల్లో జెడ్పీటీసీ ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ భవిష్యత్ మీద పడబోతుంది అన్నది వాస్తవం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R24 Telugu.